గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నా నమస్కారం. మనం విఘ్నేశ్వరుని తెలుసుకుంటూ ఉన్నాం. నిన్న తల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. తర్వాత తల తర్వాత చెవుల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. మనం వినాలంటే ముందు చెవి ఉన్నా కూడా చెవి అనేది ఒక సాధనం మాత్రమే. ఆ సాధనం మన దగ్గర ఉందంటే చాలా చక్కగా వినాలి. విన్నప్పుడే స్పష్టత వస్తుంది. మరి భాగవతాన్ని మనం పరిశీలిస్తే పరీక్షిత్ మహారాజు మరి వారం రోజుల్లోనే మరణిస్తాడని శృంగి శాపం ఇచ్చాడు. మరి వారం రోజుల్లోనే ఎట్లా తరించాలి అని ఆలోచన చేసినప్పుడు శుకమహర్షి భాగవతాన్ని చెప్పాడు. తన మనసును లయం చేసి వారం రోజుల్లోనే మన మోక్షాన్ని పొందాడని మనకి భాగవతం చెప్తూ ఉంది. 7 రోజుల్లోనే ఆయన జీవితాన్ని ధన్యం చేసుకున్నాడు. మరి మనం కూడా మనకి ఎంతో జీవితం ఉంది, దాన్ని మనం ధన్యం చేసుకోవాలి అని ఒక తలంపు కావాలి. మనం కూడా వింటున్నాం, ప్రయోజనం ఏంటి? వినటం వేరు, వినిపించుతుంది. వింటున్నాం కానీ వినిపిస్తుంది. స్పీకర్లు పెద్ద పెద్ద స్పీకర్లు పెట్టారు, వాయిస్ అంతా కూడా బాగా వస్తుంది, మంచి పాటలు వస్తున్నాయి, మంచి ప్రవచనం వస్తుంది, బాగా వింటున్నాం. కానీ ఆ ఆనందం అంతవరకే తప్ప తర్వాత లేదు. ఏదో పెద్ద సభ జరుగుతుంది, కొన్ని వేల మంది వెళ్తున్నారు, ఏదో అంత ఉత్సాహంగా వెళ్తున్నారు కాబట్టి నేను కూడా వెళ్ళాలని మీరు వెళ్తున్నారు అక్కడికి. అందరూ ఉన్నారు కానీ మనం కూడా వెళ్తున్నాం ఉన్నారని. కానీ దానివల్ల ప్రయోజనం ఏంటి? వాళ్ళు స్పష్టత కోసం వెళ్తారో లేదా దేనికి వెళ్ళారో మనకు అనవసరం. మీరు వెళ్ళిన సమయాన్ని వృధా చేసుకోకుండా ఏ సభకి వెళ్ళినా కూడా చెప్పినటువంటి విషయం బాగా అర్థం చేసుకోవాలి అని మరి మనకి ఋషులంతా కూడా తెలియజేశారు. ఒక చిన్న కథ ఒకటి గుర్తొస్తుంది. ఒక అతను కొత్తగా ఉద్యోగానికి వెళ్ళాడు. ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? అక్కడ ఇంటర్వ్యూ చేస్తారు. ఇంటర్వ్యూ చేసినప్పుడు ఏం చేయాలి, ఎలా మలగాలి అని మొత్తం కూడా వాళ్ళు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఇవి ఇన్ని గంటలకు రావాలి, ఈ విధంగా పనిచేయాలి, లంచ్ టైం ఇది, బ్రేక్ఫాస్ట్ ఈ టయానికి, సాయంకాలం మీరు ఇన్ని గంటలకు వెళ్ళాలి, ఇవి ఈ పని నేను నిర్వహించాలి, మేమేం చెబితే అది చేయాలి అని నీ సొంత నిర్ణయాలు తీసుకోకూడదు అంటూ అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పి, ఈ విధంగా నువ్వు గనక ఒక 6 నెలలు కనుక పనిచేసేటట్టుగా ఉంటే నీకు నెలకి 1000 రూపాయల లెక్కన 6000 ఇస్తాం.
అందువల్ల మీరు నెలకి 1000 రూపాయలు లెక్కన ఇస్తున్నాం కాబట్టి 6 నెలలు అయిన తర్వాత మరలా నీ యొక్క నైపుణ్యం మాకు నచ్చేటట్టుగా ఉంటే ఇక్కడ ఇంక్రిమెంట్ బాగా ఇస్తాం కాబట్టి మేము నెలకి 8,000 రూపాయలు ఇస్తాం. నీకు నచ్చాలి, మాకు నచ్చాలి నీ యొక్క శ్రమ ఏంటనేది అని చెప్పని అన్న తర్వాత అతను వెళుతూ ఉన్నాడు. ఏంటి వెళుతున్నావు అన్నాడు. మీరు చెప్పారు కదా 6 నెలల తర్వాత వస్తే 8,000 ఇస్తారన్నారు కదా, 6 నెలల తర్వాత వస్తా నాకు 8,000 ఇవ్వండి అన్నాడంట. అలానే అతను ఏమిన్నట్టు ఒకసారి చూడండి, చెప్పింది ఏంటి, అర్థం చేసుకునేది ఏంటి? 6 నెలలు నువ్వు పనిచేస్తే నీ యొక్క నడవడి నచ్చి నీ యొక్క టాలెంట్ ఏముందో చూసుకొని బాగా కనుక మాకు పనికి వస్తారంటే నెలకి 8,000 ఇవ్వడానికి 8 రెట్లు నీకు పెంచుతానని చెప్పానంటే 8 నెలల తర్వాత వస్తానంటే అప్పుడు ఉపయోగం దానివల్ల ప్రయోజనం లేదు. ఇది వినటం, ఆ వినటం వేరు, వినిపించింది ఆయనకి ఏం వినిపించింది అర్థం కాల. అలానే అభ్యాసం వల్లనే స్పష్టత వస్తుంది. అది ఇది అభ్యాసం చేసుకున్నప్పుడే స్పష్టంగా అర్థమవుతుంది మీకు ప్రపంచం ఏంటి, పరమాత్మ ఏంటి అనేది. చాలా క్లిస్టల్ క్లియర్ అంటారు. క్లిస్టర్ క్లియర్ అంటే ఒక క్రిస్టల్ మీకు తెలిసిన కూడా దాని ఎదురుగా ఏదైనా పువ్వు పెట్టేటట్టుగా ఉంటే దాన్ని ఆ రంగు మారిపోతుంది, అదే రంగు తయారైపోతుంది. స్పష్టత చాలా అర్థమవుతుంది. ఒక ఎరుపు రంగు పెడితే ఎర్ర క్రిస్టల్ అయిపోతుంది, బులుగు రంగు పెడితే బులుగు క్రిస్టల్ అయిపోతుంది, నలుపు పెడితే నలుపు క్రిస్టల్ అయిపోతుంది. చాలా స్పష్టత అయిపోతుంది అనమాట. నీకు క్రిస్టల్ క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అందువల్ల ఈ సృష్టి ఏంటి, దీని ధర్మాలు ఏంటి, దీని నియతి ఏంటి మీకు చాలా అర్థంగా అవుతుంది. తర్వాత ఇంకేముంది, తర్వాత తొండం. మరి తొండం చూడండి, అదేం చేస్తుంది మనకి? వినాయకుడి యొక్క తొండం పెద్ద పెద్ద దొంగలను మోస్తుంది. చూశారు కదా మనం, వీరప్పని అంటారు కదా, ఆయన ఉపయోగించిన ఏంటి? కార్లు రైళ్లు కావు, ఇక్కడ అన్నీ ఏనుగులే. ఎందుకు? ఎర్రచందనం దొంగలు మొయ్యాలంటే ఒక ఏనుగు తప్ప ఇంకోటి మొయ్యలేదు. అది తీసుకెళ్ళి నదిలో పడేయటం, ఆ నది గుండా ప్రవాహం కొట్టుకెళ్ళి ఎక్కడో చేరటం, అవి అక్కడే తీసుకోవడం, దొంగలు మొయ్యటానికి ఉపయోగిస్తుంది. మరి అంతేనా? చిన్న సూది పడింది అనుకోండి, దాన్ని తీసేస్తుంది. అంటే పెద్ద పని అయినా చేస్తుంది, చిన్న పని అయినా చేస్తుంది, నైపుణ్యంగా చేస్తుంది. చూడండి, మనం కూడా చిన్న పనైనా పెద్ద పనైనా చక్కగా చేయటం నేర్చుకోవాలి. అది ఇంకేం చేస్తుంది? అన్ని వైపులా కదులుతుంది. చూడండి, ఫ్లెక్సిబుల్ అంటాం చూడండి. పైన చెట్లు ఆకులు కోస్తుంది, ఇటు పక్క ఏది ఇంకోటి కావాలంటే ఏదైనా సాధన తన ఏ పని చెప్పినా కూడా ఆ తొండాన్ని ఊపుతూ ఆ పని మొత్తం కూడా చక్కగా చేస్తుంది. అలానే మనం కూడా నైపుణ్యం వల్ల కర్మ చేయాలి. కర్మ చేస్తున్నాం, దానివల్ల ప్రయోజనం ఏముంది? నువ్వు చేసేది చాలా చక్కగా చేయాలి. చక్కగా చేసినప్పుడు ఏమవుతుంది? మనసు లయం చేసి కర్మ చేస్తే గంటలో అయ్యే పని ఒక 2 నిమిషాలు అయిపోతుంది.
అంత తేలిక. అయితే నీకు స్పష్టత లేకుండా మనసు ఎక్కడో పెట్టి చేసిన పని చేస్తూ మనం చేస్తూ ఉంటాం. కర్మ సరిగ్గా చేయటమే కర్మయోగం అంటారు. అందువల్ల ఏ పనైనా చక్కగా చేయటం మనకు అలవాటు అవుతుంది. తర్వాత దంతాలు. దంతాలు ఎన్ని ఉన్నాయి విఘ్నేశ్వరుడికి? వాస్తవంగా ఏకదంతం అంటాం, అంటే ఒకటే ఉన్నది. కానీ ఆయనకి రెండు దంతాలు ఉన్నాయని కథలు ఉన్నాయి. మరి ఇంకో దంతం ఏమైపోయిందండి? మరి ఒకటే ఉంది కదా అని అన్నప్పుడు మహాభారతం రాసేటప్పుడు మన వ్యాస భగవానుడు విఘ్నేశ్వరుడికి ఆదేశించారంట, నేను ఎంత స్పీడ్గా చెప్తానో అంత స్పీడ్గా రాయాలని. అందువల్ల ఏం చేశాడు, ఏ మామూలు కలం ఏదైనా తీసుకునేట్టుగా ఉంటే దాంట్లో ఇంకైపోతే ఆగిపోతుంది కాబట్టి, కానీ తన యొక్క దంతాన్ని పీకి విరిచేశాడు. విరిచేసి ఆ దంతంతో రాశాడని ఒక కథ. అందువల్ల ఏకదంతం ఉంది ఇప్పుడు. అందుకే మనం రోజు చెప్పుకుంటాం ఏకదంతం ఆయన ఉన్నది కాబట్టి ఆయనకి నమస్కారం చేస్తూ. తర్వాత దంతాన్ని అది దానికి ఏం సంకేతం తెలియాలి కదా మనకి. ద్వంద్వాలు అంటే సుఖము దుఃఖం. సుఖం వచ్చిన వెంటనే దుఃఖం వస్తుంది. సుఖం కోరుకుంటున్నాం, సుఖంలో ఉంటున్నామా, ఏదో ఒకటి వస్తుంది. సుఖం రావటం, దాన్ని సుఖపడటం, దాని తర్వాత కొన్ని కష్టాలు రావటం, దానివల్ల ఏమవుతుంది, దుఃఖం తయారవుతుంది. ఆ దుఃఖం తయారు కాల, మనం తయారు చేసుకుంటున్నాం. అర్థమైందా? రెండూ వస్తూ ఉంటాయి, సుఖం వెంట దుఃఖం వస్తుంది. ఎప్పుడైతే మనకి ఆ దుఃఖం వస్తుందని ముందే మనసు ప్రిపేర్ చేసుకుంటామో మన మనసును ప్రశాంతి చేసుకుంటాం. అందువల్ల ఒక చిన్న కథ ఒకటి గుర్తొస్తుంది. ఒక భార్యాభర్త ఇద్దరు ఉన్నారు. తను రోజు ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. ఒకరోజు వాళ్ళ ఇంట్లో ఆబ్దికం తండ్రి గారి యొక్క సంవత్సర తద్దినం ఏదో వచ్చింది. ఆ రోజు అతిథికి ఎవరికైనా సరే ఆహారం పెట్టాలనుకొని ఇంట్లో చెప్పి వెళ్ళాడు. నేను ఇవాళ అతిథిని పిలుచుకోవాలనుకుంటున్నాను అని చెప్పి చాలా సంతోషం అని చెప్పి అన్నారు. తర్వాత వెళ్ళేటప్పుడు ఆ దేవాలయం దగ్గర ఒక అంధుడు అక్కడ కూర్చొని భిక్షాటం చేస్తూ ఉంటే అతను చెప్పాడు, నాయన ఈరోజు మా ఇంట్లో ఆతిథ్యం తీసుకుంటాను రమ్మని. సరే సంతోషం అన్నాడు. ఆయన వెళ్ళాడు. ఆఫీస్కి నుంచి తిరిగి వెళ్ళి అతను మధ్యలో వెళ్ళేటప్పుడు కూడా మరలా ఒకసారి చెప్పి వెళ్ళాడు, నాయన ఇవాళ 12 గంటలకి మీరు రావాలి ఆతిథ్యం తీసుకోమని. అలా అని అన్నారు. ఇంటికి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత చూస్తే అతను అతను గుడ్డివాడు కాబట్టి అతనికి దారి తెలియదు కాబట్టి ఇంకొక అతను తీసుకుని వచ్చాడు దారి చూపటానికి.
బాధపడ్డాడు ఆయన. అయ్యో, నేను నా భార్య తప్ప ఇంకెవరు లేరు, మేము ఇద్దరికీ ఆహారం తయారు చేసుకుంటున్నాం, కానీ ఇవాళ అతిథిని కూడా ఒకటి పిలిచాము, కానీ ముగ్గురికే తయారు చేసి ఉంటుంది, ఏమో అవుతుందో ఏమని అడిగినప్పుడు ఆమె ఒకటే అంది, ఏమండి మీరు అంత బాధపడాలని పని లేదు, నేను నలుగురు తయారు చేశానంది. అదేంటి నలుగురికి ఎట్లా తయారు చేసావు? మీరు చెప్పినప్పుడే నాకు అర్థమైంది, మీరు అంధుడిని పిలిచారని చెప్పి మీరు చెప్పినప్పుడు అంధుడు ఒక్కడే రాలేడు కాబట్టి పక్కన ఉన్నటువంటి ఎవరో సహాయం తీసుకుని వస్తారు కాబట్టి మన ఇద్దరికి వాళ్ళ ఇద్దరికి నలుగురు కూడా ఆహారం తయారు చేశానని చెప్పాను. అర్థమైందా? అందువల్ల గుడ్డివాడు ఒంటరిగా రాలేడు కాబట్టి ఆ విధంగా తయారు చేసింది. అలానే మనం సుఖం వచ్చిందంటే దుఃఖం వస్తుంది, సుఖస్యానంతరం దుఃఖం, దుఃఖస్యానంతరం సుఖం, ఇది చక్రంలాగా తిరుగుతుంటుంది అనమాట. అందువల్ల సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా ఆనందంగా అనుభవించాలి. ఇది మన ప్రారంధం వల్ల వచ్చేది తప్ప ఇంకోటి కానే కాదు. అందువల్ల ఈరోజు మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.